ఇక రేవంత్ రెడ్డి, పాపం రేవంత్ రెడ్డి మాట్లాడుతుంటే జాలేసే పరిస్థితి వచ్చింది. నాలుగు నెలల్లోనే గింత ఘోరంగా విఫలమైన ముఖ్యమంత్రి ఉండుండడు ఈ దేశంలో ఎక్కడ కూడా. అధికారం అంటే ఏందో అనుకుని ఎగిరెగిరి పడ్డాడు. ఒక ముఖ్యమంత్రి మాట్లాడకూడని భాష, ఉపయోగించకూడని భాష ఉపయోగించి ఒక మాజీ ముఖ్యమంత్రి, దానికి మించి తెలంగాణ సాధకుడైన కేసీఆర్ గారి పైన ఆయన ఉపయోగించిన భాష ఇవాళ ప్రజల్లో చీత్కారానికి గురైంది. కాంగ్రెస్ పార్టీ గ్రాఫ్ పది శాతానికి పైగా పడిపోయింది శాసనసభ ఎన్నికలకి. ఇప్పటికీ ఇంకా రోజుకు ఒక శాతం పడిపోతుంది. పైనుంచి మందలింపులు వచ్చినాయన్న దాంతోనో, ప్రజల నుంచి ఈసడింపులు వస్తున్నాయన్న భయంతోనో నిన్న ఇలా మార్చుకున్నట్టు కనపడ్డా. మళ్ళీ ఇవాళ ఒక అబద్ధాన్ని స్పష్టంగా ప్రజలకు అర్థమయ్యే పద్ధతిలో చెప్పిండు రేవంత్ రెడ్డి. నువ్వు అరవై ఐదు లక్షల మందికి రైతు భరోసా ఇచ్చినా అని చెప్పినావు. ఒక్కరికంటే ఒక్కరికి నువ్వు రైతు భరోసా ఇచ్చినా నేను ముక్కునేలకు రాస్తా, నేను ఎమ్మెల్యేపదవికి రాజీనామా చేస్తా. నువ్వు ఒక్కరికి ఇచ్చిన రైతు భరోసా ఇప్పటివరకు నువ్వు కొనసాగించింది రైతు బంధు మాత్రమే. కేసీఆర్ గారు పెట్టిన రైతు బంధు మాత్రమే నువ్వు కొనసాగించినావు. అది కూడా కేసీఆర్ గారు ఆనాడే ఏడు వేల ఐదు వందల కోట్లు సిద్ధం చేస్తే రైతాంగానికి ఇవ్వకుండా అడ్డుపడి వచ్చిన తర్వాత వాటిని అన్నింటినీ కూడా నీ కాంట్రాక్టర్లకు పంచుకొని ఐదు నెలలు సతాయించి ఇప్పటికేదో అరవై ఐదు లక్షల మందికి ఇస్తా ఇచ్చినా, ఇంకేదో డేట్ పెట్టి ఈ లోపల మొత్తం వంద శాతం మందికి ఇస్తా ఇచ్చి ముక్కు నెలకు రాయాలి. నువ్వు తప్పు చేసినందుకు ఐదు నెలలు తెలంగాణ రైతాంగాన్ని కనీసం కేసీఆర్ ఇచ్చిన రైతు బంధు కూడా ఇవ్వకుండా ఇబ్బంది పెట్టినందుకు, రైతాంగాన్ని అప్పుల పాలు చేసినందుకు, అధిక వడ్డీలో తెచ్చుకుని అప్పులు తీసుకునే పరిస్థితులకు వచ్చినందుకు రైతులు నువ్వు ముక్కు నేలకు రాసి ఇవ్వాలి. ఏదో గొప్పగా నేను ఇచ్చినా అని చెప్పేసి మాట్లాడుతున్నావు, పోజులు కొడుతున్నావు ఇస్తా అని చెప్పి. ఇవి ఇచ్చేదేంది? రైతుల హక్కు అది. నువ్వేదో పెద్ద దానం ఇచ్చినట్టు కేసీఆర్ని ఛాలెంజ్ చేస్తున్నావు. సిగ్గుండాలి కొంచెమన్నా మాట్లాడడానికి, అబద్ధానికి కూడా హద్దుండాలి. రైతు భరోసా ప్రారంభించినావా నువ్వు? అనిపిస్తలేదా? సిగ్గులజ్జ అనిపిస్తలేదా ఏమన్నా? నువ్వు కొనసాగించింది రైతు బంధు, కేసీఆర్ ఇచ్చిన రైతు బంధు. రైతు భరోసాలో నువ్వు ఒక్క రైతుకి ఇచ్చినట్టు చూపించినా నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ముక్కు నేలకు రాస్తా, ఎమ్మెల్యేపదవికి రాజీనామా చేస్తా. నువ్వు ఇచ్చింది కనుక రైతు భరోసా అయితే. అబద్ధాలకు కూడా హద్దు ఉండాలి. రైతు బంధు ఇచ్చినా ఇస్తా అని మాట్లాడుతున్నావు, ఇప్పుడు ఇచ్చేది ఏంది? తొమ్మిదో తారీఖు నాడు ఇవ్వాలి నువ్వు, డిసెంబర్ తొమ్మిది నాడు ఇవ్వాలి. ఐదు నెలలు ఆలస్యం చేసి ఇంకా అది కూడా ఇంకో నెలకి ఇస్తా అని చెప్పి ఏ తొమ్మిదికి ఇవ్వాలి నువ్వు?
ఇచ్చి ముక్కు నేలకు రాయి, చెంపలేసుకో. మోడీ రైతు చట్టాలు వెనక్కి తీసుకుని ఎట్లా చెంపలేసుకున్నాడో నువ్వు కూడా అందరు రైతులకు ఇచ్చి రైతు బంధును పూర్తి చేసి చెంపలేసుకో. అట్లయితేనే నీకు పాప పరిహారం అవుతుంది. ఇంకా సిగ్గు లేకుండా ఎందుకు కేసీఆర్ని ఛాలెంజ్ చేస్తా ఉన్నావు? నేను సిద్ధంగా ఉన్నా. నువ్వు భరోసా కనుక ఇచ్చి ఉంటే ఒక్కరికి ఇచ్చినట్టు నిరూపించినా నేను ఎమ్మెల్యే పదవికి రాజీనామా సిద్ధంగా ఉన్నా. నిన్న ఇవాళ నీ మంత్రే చెప్పినాక, బాజాబ్తా నీ వ్యవసాయ శాఖ మంత్రే నాకు రాలేదు రైతు బంధు అని చెప్పిన తర్వాత ఇప్పుడు బుద్ధి తెచ్చుకొని ప్రజల్లో పలసనైనా ఇక తప్పించుకునే అవకాశం లేదని ఇవాళ ఇస్తా అని మాట్లాడుతున్నావు. ఇచ్చి మాట్లాడు. ఏం మాట్లాడిండు నీ మంత్రి? రైతు బంధు రాలేదంటే చెప్తాం కొట్టమన్నాడు. ఇప్పుడు ఆయన నిన్ను కొడతాడో, నిన్ను ఆయన కొడతాడో, నీ వ్యవసాయ శాఖ మేము ఇద్దరు కొడతాడో, మీ ముగ్గురు ఒకనొకరు కొట్టకపోతే తెలంగాణ ప్రజలు, తెలంగాణ రైతాంగం సిద్ధంగా ఉన్నారు. చెప్పులు తీసుకొని తెలంగాణ రైతాంగం సిద్ధంగా ఉన్నారు. రేపు పదమూడో తారీఖు నాడు బూతులలో చూపిస్తారు చెప్పులు మీకు. ఇంకేందో గొప్ప చేస్తున్నట్టు నువ్వు పోజులు కొట్టి కేసీఆర్ని ఛాలెంజ్ చేస్తున్నావు. సిగ్గుండాలి కొంచెం మనం. నువ్వు కొనసాగించింది రైతు బంధు. రైతు.